శుభోదయం. Naaruamanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున తేనె కన్నా తీయనైనది తెలుగు. అవునండి, తేనె కన్నా తీయనైనది తెలుగు. మన తెలుగు భాష గురించి మనం మాట్లాడుకుందాం. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆనాడు శ్రీకృష్ణదేవరాయల చేత పొగడబడింది మన తెలుగు భాష. నిజంగా అమ్మలాంటి కమ్మనైన తెలుగు భాష మనది. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా అని ఆచార్య ఆత్రేయ గారు అన్నట్టు తెలుగు భాషకు సంబంధించి ఎన్నో ఎన్నో పాటలు వచ్చాయి, సినిమాల్లో వచ్చాయి, అలాగే బయట కూడా చాలా వచ్చాయి. పాడనా తెలుగు పాట, పరవశనే నీ పరవశనే మీ ఎదుట మీ పాట అని మరి అమెరికా అమ్మాయి సినిమాలో ఒక పాట, super duper hit P Susheela. ఒళ్ళంతా వయ్యారి కోక, కళ్ళకు కాటుక రేఖ, మెడలో తాళి పసుపు పారాణి అంటూ అట్లా తెలుగు భాషను అభివర్ణించిన వాళ్ళు ఉన్నారు. మన తెలుగును మనం అభివర్ణిస్తూ ఉంటే ఒక తమిళ వ్యక్తి తెలుగును గురించి వ్రాసిన వ్యాసాన్ని యథాతథంగా నేను మీ ముందుంచుతున్నాను. ఒక్కసారి అది పర్యావలోకిద్దాం. నా మాతృభాష తమిళ భాష అంటే దాని అర్థం ఇతర భాషల గురించి తెలియదని కాదు. తెలుగు భాష గురించి నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతో పంచుకోవాలని చెప్పి నేను భావిస్తున్నాను. తెలుగు మాతృభాషగా ఎవరికైతే ఉన్నదో, తెలుగు భాషను ఎవరు ప్రేమిస్తున్నారో, తెలుగు గురించి ఎవరు తెలుసుకుందాం అనుకుంటున్నారో వారి కోసం నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పాడు ఆ తమిళ సోదరుడు. నిజమే, తెలుగు అంటే మనకి అపారమైన ప్రేమ ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇద్దరు తమిళియన్స్ కలిస్తే తమిళంలో మాట్లాడుకుంటారు, ఇద్దరు మలయాళీస్ కలిస్తే మలయాళంలో మాట్లాడుకుంటారు, మరి ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు. అలాగే తెలుగుకు సంబంధించి సెటైర్లు ఎన్నో ఉన్నాయి.
మన భాషను మనం పొగుడుకోము, మనం ఇంగ్లీష్లో మాట్లాడటానికే ప్రయత్నాలు చేస్తూ ఉంటాం మన భాషలో. అప్పటికి సాధ్యమైనంత వరకు తెలుగు భాషను ప్రవేశపెట్టాలి, అధికార భాషగా తెలుగు ప్రకటించిన తెలుగు భాషను పరిగణలోకి తీసుకొని పరిపాలనా విభాగంలో కూడా తెలుగును ప్రవేశపెట్టాలని విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించినప్పుడు ఆ రోజుల్లో ప్రారంభించారు. అధికార భాషగా తెలుగే మరి ప్రభుత్వ విధి నిర్వహణలో కానీ లేకపోతే విధి విధానాల్లో కానీ తెలుగు భాషను మరి ప్రవేశిద్దాం, తెలుగులోనే మాట్లాడే విధానంగా అని అనుకున్నారు. కానీ ఆ ప్రయత్నాలు సఫలీకృతం కాలేదు కొన్ని సాంకేతిక కారణాల వల్ల. సో మరి నిజంగా ప్రపంచంలో తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని ఖ్యాతి తెచ్చింది ఎన్టీ రామారావు గారి ప్రపంచవ్యాప్తంగా. అలాగే ప్రపంచ తెలుగు మహాసభల్లో కూడా మనం గుర్తింపు తెచ్చుకున్నాం. ఇహ తెలుగు గురించి విశేషంగా చెప్పినటువంటి విషయాలు మీకు తెలియజేస్తున్నాను. ఆ తమిళ సోదరుడు తెలుగు భాషకు సుమారు క్రీస్తు పూర్వము 400 క్రితం నుండి ఉంది తెలుగు భాష అనేటువంటిది. 2012లో తెలుగు లిపి ప్రపంచంలోనే రెండవ గొప్ప లిపిగా ఇంటర్నేషనల్ ఆల్ఫాబెట్ అసోసియేషన్ ద్వారా ఎన్నుకోబడింది. మొదటి లిపి కొరియన్ భాష అయితే రెండవ లిపి తెలుగు భాష. తెలుగు భాష మాట్లాడటం వల్ల మన శరీరంలో గల 72,000 నాడులు ఉత్తేజితమవుతాయని చెప్పి, ప్రేరేపితమవుతాయని చెప్పి, చైతన్యవంతమవుతాయని చెప్పి శాస్త్రీయంగా కూడా నిరూపితమైంది. మరి మిగిలిన భాషల కన్నా ఇది చాలా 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 ఎక్కువ మంచి ప్రీతికరమైనటువంటి భాష, అనర్గళమైనటువంటి భాష. శ్రీలంకలో గల జిప్సీ తెగ ప్రజలు ఎక్కువగా తెలుగు మాట్లాడుతూ ఉంటారండి. అలాగే మయన్మార్లో కూడా చాలామంది తెలుగు మాట్లాడుతూ ఉంటారు. ఇటాలియన్ భాషలాగానే తెలుగు భాషలో కూడా పదాలు అచ్చు శబ్దంతో అంతమవుతాయని చెప్పి 16వ శతాబ్దంలో ఇటలీకి చెందిన నికోలో డి కొంటి అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. నికోలో డి కొంటి అనేటువంటి శాస్త్రవేత్త. అందుకే తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని అంటూ ఉంటారు. మరి భారతదేశంలో తెలుగు మాట్లాడే వారి సంఖ్య సుమారు 75 మిలియన్లండి. ఇంకా ఇప్పటికి పెరిగిపోయి ఉంది. ఇది మన దేశంలో 3వ స్థానాన్ని, ప్రపంచంలో 15వ స్థానాన్ని ఆక్యుపై చేసింది, అంటే పొందింది.
తెలుగు అనే పదం త్రిలింగ అనే పదం నుండి వచ్చినట్లు చెబుతూ ఉంటారు. మరి హిందూ పురాణాల ప్రకారం త్రిలింగ క్షేత్రాలు నైజాం ప్రాంతాల్లోని కాళేశ్వరం, రాయలసీమలోని శ్రీశైలం, కోస్తాలోని భీమేశ్వరం, వీటి మధ్యలో ఉండటం వల్ల ఈ పేరు వచ్చిందని అంటూ ఉంటారు. కాబట్టి త్రిలింగ క్షేత్రం మనదేనోయ్ అని చెప్పి పాట కూడా ఉంది. రాయలు మనవాడై పండిత రాయలు మనవాడోయ్ అని కూడా అంటుంటారు, త్రిలింగ క్షేత్రం మనదేనోయ్ అని. అలాగే ప్రపంచ పటం ఉత్తరార్ధంలో తెలుగు భాషలో మాట్లాడే ప్రతి పదం అచ్చు శబ్దంతో పూర్తి అవుతుందండి. తెలుగు భాషలో ఉన్నన్ని సామెతలు, నుడికారాలు ఇంకా ఏ భాషలోనూ కూడా లేవు. తెలుగు భాషను పూర్వం తెనుంగు, తెలుగు అని వ్యవహరించేవారు. భారతీయ భాషలలో తెలుగంత తీయనైన భాష మరి ఏదీ లేదని చెప్పి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నాడండి. 2000 సంవత్సరాల క్రితం మొక్కలు నాటే పని కోసం సుమారు 400 మంది తెలుగువారు మారిషస్ వెళ్ళారు. ప్రస్తుత మారిషస్ ప్రధానమంత్రి వారి సంతతి వారే. ఇది చాలా గొప్పగా చెప్పుకోవాలి. మరి ఇంకా రామాయణాది మహాభారతాలలో దాదాపు 400 శ్లోకాలు కచిక పదాలతో కూడిన పద్యాలు ఉన్నాయి. ఈ విధంగా మరి ఏ భాషా సాహిత్యంలో కూడా లేదు. కచిక అనగానే మరి ప్లానిడ్రోమ్ వర్డ్స్ అని అంటారు. ప్లానిడ్రోమ్ వర్డ్స్, పాలిండ్రోమ్ వర్డ్స్ అండి. ఈ పదాలు అనగా ఎటు నుండి ఎటువైపు చదివినా సరే ఒకే రకంగా పలికేటువంటి పదాలు ఇవి. ఉదాహరణకు వికటకవి, కిటికీ, మందారధామం, మడమ, ఇలాంటివన్నీ కూడా అలాంటి పదాలు అన్నమాట. కచ్చిక అనేటువంటి పదాలు. మరి శ్రీకృష్ణదేవరాయలు ఆముక్త మాల్యద అనే గ్రంథాన్ని తెలుగులో వ్రాసి దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి తెలుగును తన సామ్రాజ్యంలో అధికార భాషగా చేశాడు. మరి ఏకాక్షర పద్యాలు గల ఏకైక భాష తెలుగు మాత్రమేనండి. అలాగే తెలుగు భాష ఔత్సాహికులకు కావలసినంత ఉత్సాహాన్ని, సృజనాత్మకతను అందిస్తుంది అనటంలో ఏమాత్రం సందేహమే లేదు. ఇలాంటి విషయాలన్నీ ఒక తమిళ వ్యక్తి ఆంగ్లంలో తెలియజేసిన విషయాలను అనువదించాడు. కానీ ఇది నిజం, వాస్తవం. ఇంత గొప్ప భాషను భావితరాల వారికి సగర్వంగా అందించే బాధ్యత ఈ తరంపై ఉంది. తెలుగు భాషను చంపివేసే తరంగా ఈ తరం ఉండకూడదని భావిస్తున్నాం. ఎందుకంటే అలాంటి ప్రమాదాలు పొడసొబ్బుతున్నాయి కాబట్టి, కనిపిస్తున్నాయి కాబట్టి.
ఏ భాష ప్రజలైనా సరే వారి మాతృభాషలోనే మాట్లాడతారు. అందుకు వారు గర్వపడతారు కూడా. కానీ అదేమి దౌర్భాగ్యమో, ఎక్కడి నుండి వచ్చిన దరిద్రమో కానీ తెలుగువారు మాత్రం ఆంగ్ల భాషలోనే మాట్లాడటానికి ప్రాధాన్యత ఇస్తారు. మనం ఇందాక చెప్పుకున్నట్టు అమ్మ, నాన్న, అత్త, మామ, అన్నయ్య, అక్క, తాత, మా అమ్మ వంటి పదాలు పలకటానికి సిగ్గుపడుతూ ఉంటారు. కొన్నాళ్ళకు అసలు మరి ఆ పదాలు కూడా అంతరించిపోయే విధంగా తెలుగువారు ప్రవర్తిస్తున్నారు. అసలు ఆలోచిస్తే తెలుగు భాషపై స్వాభిమానం పెంచుకోవాలి. ఎవరున్నారండి ఈ రోజుల్లో తెలుగులో మాట్లాడుకునే వాళ్ళు? ఇంట్లోనే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నాం పరస్పరం, ఇంకా తెలుగులో ఏం మాట్లాడతాం? ఇంగ్లీష్ నేర్చుకోవాలని వెళ్తాం. బయట ప్రపంచంలో కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడతాం. మన తెలుగు విలువ ఎప్పుడు తెలుస్తుందంటే బయటి ప్రపంచంలో, బయటి దేశాల్లో, సుదూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మన తెలుగు వాళ్ళు కరువు వాచిపోయి కరువు కాటకంలో ఉన్నట్టుగా మనం బాధపడుతున్నప్పుడు ఒక తెలుగువాడు ఎదురైతే ఆశ్చర్యపోతాం. మనం మనం తెలుగు వాళ్ళం అనుకుంటాం. అప్పుడు తెలుగు భాష గొప్పతనం తెలుస్తుంది. మరి ఆంగ్ల భాష బతుకు తెరువు కోసం నేర్చుకోవాలి, తప్పదు. అందుకోసం తెలుగు భాషను బలి చేయని అవసరం లేదు కదా. ఎందుకని ఈ రోజుల్లో మనకి సంప్రదాయాలు, పద్ధతులు ఇవన్నీ కూడా వారసత్వ సంపదగా పిల్లలకు అబ్బాలనే ఉద్దేశంలో ఎన్ఆర్ఐస్, ముఖ్యంగా నాన్ రెసిడెన్షియల్ ఇండియన్స్ ఫారిన్ కంట్రీస్లో ఎక్కడైతే ఉన్నారో తెలుగు వాళ్ళు, వాళ్ళంతా కూడా ఒక చక్కగా ఒక సంఘాలుగా ఏర్పడి తెలుగు ఎన్ఆర్ఐ అసోసియేషన్స్లా ఇలా ఏర్పడిపోయి తెలుగు భాషకు సంబంధించి ఇతోధికంగా వాళ్ళ పిల్లల్లో వారసత్వ సంపదగా తెలుగు రావాలని తెలుగు ప్రత్యేకంగా నేర్పుతున్నారు. అలాగే తెలుగు స్కూళ్ళు కూడా అక్కడ ఏర్పాటు అవుతున్నాయి. అమెరికా కానీ, లేకపోతే డల్లాస్లో కానీ, ఇంకా న్యూజెర్సీలో కానీ, మరి వాషింగ్టన్ డీసీలో కానీ, లేకపోతే న్యూజిలాండ్లో కానీ, జర్మనీలో కానీ, ప్రతి చోట కూడా తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నేర్చుకుంటున్నారు. మరి తెలుగువాడిగా పుట్టడం గర్వంగా అనుభూతి పొందాలి, కానీ మనం సగౌరవంగా మాట్లాడాలి. తెలుగు వాళ్ళు విస్తృత స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది గొప్ప గొప్ప పదవుల్లో ఉన్నారు. ఎంతోమంది ప్రజలకు సేవ చేసే డాక్టర్లుగా ఉన్నారు, మరి సోషల్ యాక్టివిస్టులుగా ఉన్నారు, సామాజిక సేవ నిర్వహించేవారిగా. ఇలాంటి గొప్పతనం మనకు ఉంది. శాస్త్రజ్ఞులుగా కూడా ఉన్నారు. మరి ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగు వారికి ఇది షేర్ చేయాల్సిన బాధ్యత మనపై ఉందని అనిపిస్తుందండి. సో తెలుగుకు సంబంధించినంత వరకు, తెలుగు భాషకు సంబంధించినంత వరకు ఎంతోమంది తమ ప్రతిభా పాఠవాలను చూపించి కష్టపడి మరి గోండులకు అనే వంటి వాళ్ళకు ప్రత్యేకమైన తెలుగు భాషను కూడా నేర్పించారు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆ తెగలకు వెళ్ళి సవర్లకు కూడా ఒక భాషను, ఒక లిపిని ఉండాలి వాళ్ళకి. సవర్లకు భాష లేదు, మూగగా ఉంటే వాళ్ళకు కూడా ఆయన తెలుగు భాషను గురించి మరి నేర్పించాడు. అలాగే ఎంతోమంది తెలుగు భాషకు కృషి చేసిన వాళ్ళలో చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా శతకోటి వందనాలు అర్పిస్తూ మన తెలుగును కాపాడుకుందాం, తెలుగు మాట్లాడుకుందాం, తెలుగు తేజాలుగా విరాజిల్లుదాం. స్వస్తి. భవదీయుడు Naaruamanchi.